మేబీ ఆ వీడియో వల్లనే అనుకుంటా, ఇందాక కెమెరామ్యాన్ చూపిస్తున్నారు కదా, సో తమన్ గారు ఛాన్స్ ఇచ్చారని చెప్పేసి. నిజంగా అది ఛాన్స్ ఇవ్వడం అనేది నిజంగా అది నిజమే అయితే ఆయన నిజంగా అదృష్టవంతుడు. దానికి కారణం మాత్రం మీరే అవుతారు.
చాలా. నేనైనా కాకపోయినా నా పేరు వచ్చినా నాకు పర్వాలేదు, కానీ ఆయన మంచిగా ఉంటే చాలు. ఇంకా కొంచెం హై వెళ్ళి అట్లుంటే చాలు.
అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు ఆ లైఫ్ అనుభవించిన వాళ్ళు ఎన్ని కష్టాలు పడి ఉండొచ్చు కదా.
అవును.
అట్లా కొంచెం ముందలైనా ఆయనకి మంచి ఫ్యూచర్ వస్తే అది చాలు నాకంతే. నా పేరు అందులో పెట్టి నాకేం చేయాలని లేదు. అట్లా.
మన పేరు వాళ్ళకి గుర్తు పెట్టుకోకపోయినా పర్లేదు కానీ మన ప్రొఫైల్ వల్ల, అంటే మనం ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసిన దాని వల్ల ఒకరికి మంచి అయింది కదా.
పర్వాలేదు కానీ ఆయన మంచిగా ఉంటే చాలు. మంచిగా
చెడు జరిగితే అది వేరే, కానీ ఒక్క మంచి అయినా జరిగింది.
జరిగింది, అది చాలు. అది మనసుకి ప్రశాంతంగా ఉంది అంతే.
సో అది చాలు.
నేను కూడా పెట్టినా కదా వీడియో, అంటే ఇవాళ నైట్ 8:30కి ఏమో పెట్టిన, Saturday night, Saturday Friday travel చేసినాం ఆ రోజు నైట్ పెట్టినా నేను వీడియో.
హ్మ్.
పెట్టంగానే ఫస్ట్ నాకు నార్మల్గా ఇప్పుడు 1 అవర్కి ఒక 500 లైక్స్ అట్లా వస్తాయి అంతే, పోతుంది వీడియో మెల్లమెల్ల మెల్లగా పోతుంది.
హ్మ్.
కానీ ఈయన వీడియో పెట్టినాను కదా, పెట్టిన 1 అవర్ తర్వాత వీడియో 10K likes.
<chuckles>
నా ఈయనదే నా వీడియో, లేకపోతే నేను ఏమైనా చూస్తున్నాను అని చెప్పి మళ్ళీ ఇట్లా స్క్రోల్ చేసిన నేను.
హ్మ్.
చేయంగానే మళ్ళీ 20K likes, గంట గంటకి 10K 10K పెరుగుతూనే ఉన్నాయి. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఇట్లా పడుకొని లేచి ఆఫీస్కి వెళ్తాను కదా, అక్కడ ఓపెన్ చేసి చూడంగానే 200K likes ఉన్నాయి.
హ్మ్.
అంటే నైట్ నుంచి ఇప్పటి వరకు ఇంత ఫేమస్ అయిపోయిందా ఈయన.
<chuckles>
సరే అయితే కానీ వేరే వాళ్ళు వీళ్ళని వస్తే చాలని చెప్పేసి ఇక అనుకున్నా.
ఆపర్చునిటీ.
ఫోన్ ఓపెన్ చేయంగానే టింగ్ టింగ్ కామెంట్స్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
ఓకే. ఓకే.
చాలా కామెంట్స్ వచ్చినాయి ఆ వీడియోకి.
యాక్చువల్‌గా నువ్వు ఆ వీడియో పెట్టడం ఎంత ఇంపార్టెంటో అక్కడి వరకు పక్కన పెడితే, అతని కాంటాక్ట్ నంబర్ తీసుకోవడం. అది హైలైట్. ఎందుకంటే అతని కాంటాక్ట్ నంబర్ లేకపోయిండుంటే నేను అనేదాన్ని వచ్చేదాన్ని కాదు ఫస్ట్ అందులోకి.
ఎవరు అవును.
మనం అతన్ని మళ్ళీ ఎక్కడ ఎతుక్కోవాలో కూడా తెలీదు.
ఆయన చెప్పినాడు శంషాబాద్ లో ఎక్కడనో విలేజ్ అని చెప్పినాడు, కానీ అంత గుర్తులేదు, అది పలకనికి కూడా వస్తలేదు.
అవును.
ఏదో విలేజ్ అని చెప్పినాడు. కాకపోతే ఆ కండక్టర్ అన్నాడు, నీ నంబర్ రాజు ఏదైనా యూజ్ అవుతుంది కానీ నీకు అని అంటే ఆ నంబర్ ఇవ్వమనండి అంటే ఇక ఆయన దాని మీద రాసుకోగానే నేను అట్లనే ఫోటో తీసుకొని దిగేసిన ఇక బస్సు అట్లా.
ఓకే.
అట్లా.
ఓకే.
కానీ ఆ బస్సులో ఉన్నోళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేసిర్రు ఆయన పాటకైతే. ఆయన వాడంగానే కథం క్లాప్స్ వస్తూనే ఉన్నాయి.
డ్రైవర్ నిద్ర మొత్తం పోయింది.
కానీ మస్తు ఎంజాయ్ చేసిర్రు. అలా ఇంకొకరు కూడా ఉండే ఛానల్ వాళ్ళు, తీసుకోండి వీడియో మాకు కూడా పంపించండి అంటే అప్పుడే పంపించేసినాను వాళ్ళకి కూడా.
ఓకే. సూపర్. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, నార్మల్‌గా నీ ప్రొఫైల్‌లో సదర్ వీడియోస్ కూడా ఉన్నాయి కదా!
అవును.
సో నిజంగా అంటే సదర్ అంటే ఏంటి? అసలు ఎందుకు చేస్తారు ఏంటి అని చాలా మందికి తెలీదు. యాదవ్‌లకి అది ఒక ప్రత్యేక పండగ. సో దాని గురించి నీకేమైనా తెలుసా?
అంటే నార్మల్గా ఇక మేమేం తీయము సదరు, కాకపోతే వేరే వాళ్ళు తీస్తారు కదా.
ఓకే.
దీపావళి అనగానే మాకు గుర్తొచ్చేది మా లడ్డు చాచా సదరు.
హ్మ్.
అదే ఒక్కటే, అదొక్కదానికే పోతాం మేము ఎప్పుడు. కాకపోతే జర ఇన్స్టా యూజ్ చేసినప్పటి నుంచి వాళ్ళు వీళ్ళు ఇట్లా పిలుస్తారు కదా, అట్లా వెళ్ళినాను.
అవును. ఓకే.
అట్లా అట్లా నార్మల్గా వెళ్తే మేమేం తీయము.
ఓకే. మీరేం
అంటే మా ఇంట్లో మగ పిల్లలు ఇట్లా ఎవరు లేరు కదా, ఒకవేళ ఉంటే తీస్తుంటేనేమో అది అనిపిస్తుంది నాకు.
హ్మ్. ఓకే. ఓకే.
ఉంటే తీస్తుంటే పక్కా నన్ను అంటారు అందరు, నువ్వు అసలు అబ్బాయి అయితే అయిపో, అబ్బాయి అయితే అయిపో, బై మిస్టేక్ అమ్మాయిగా పుట్టినావు అని అంటారు.
నువ్వే అబ్బాయి అయ్యుంటే తీస్తుంటివేమో. <chuckles> <laughs> ఓకే.
నేను చేసే లెక్కలు, మాట్లాడే మాటలకి అందరు అట్లనే అంటారు, మగోనివైనా కాకపోయినా నువ్వు అని చెప్పేసి అంటారు.
ఓకే. <laughs> ఓకే. వీడియోస్ కూడా ఉన్నాయి గదరా!
అట్లా.
అంటే చాలా దున్నపోతులని హ్యాండిల్ జేసినవి, పట్టుకున్నవి.
ఆ! ఆ!
భయం కాలేదా? ఓన్లీ అంటే వీడియోస్ కోసమేనా నిజంగా వెళ్ళి ఎప్పుడన్నా ఫుడ్ పెట్టడము అట్లా ఏమైనా చేస్తూ ఉంటావా?
ఏం కాలే. గోశాలకు పోతాం కదా అట్లా ఒక్కసారేమో పోయినా, అది కూడా ఎక్కువ పోను.
ఓకే. హ్మ్.
అంటే నార్మల్గా ఇప్పుడు ఇన్స్టా అయినా సరే ఎవరైనా సరే, ఇప్పుడు నార్మల్గా మనకి ఇప్పుడు దుర్గామాత ఉందనుకో, దుర్గామాత వీడియోలు పెడతాం. గణేశుడి పండుగ ఉందనుకో ఆ వీడియోలు పెడతాం.
అవును.
నేను ఇక నార్మల్గా సదరు కదా కొంచెం తీద్దాము అని చెప్పేసి అట్లా వెళ్ళినాను. అది లాస్ట్ ఇయర్ ఆ దున్నపోతుని పట్టుకున్నాను కదా, అది లాస్ట్ ఇయర్ వీడియో.
ఓకే. హ్మ్. ఓకే.
అట్లా.
సో, నార్మల్‌గా వాటి గురించి తెలుసా? అంటే ఫుడ్డు జీడిపప్పులు, బాదం పప్పులు పెట్టి పెంచుతారని, మంచి మంచి ఆయిల్స్ వాడతారు వాటి కోసం అని.
అవి వాడతారు. అవును, జీడిపప్పు అవైతే ఎక్కువ పెడతారు వీటికి, అంటే మందు కూడా తాపిస్తారు.
అవునా?
తాపిస్తారు.
దున్నపోతులు మందు గూడా తాగుతాయా? ఓకే.
అంటే నేను కూడా, నాకు కూడా తెలియదు, నేను ఏదో వీడియోలో చూసినాను అట్లా తెలుసు నాకు.
ఓకే.
డైరెక్ట్గా నేను ఎప్పుడు చూడలేను, కాకపోతే ఆ వీడియోలో చూసిన నేను అట్లా.
ఓకే. సో, అంటే నార్మల్‌గా నువ్వెప్పుడన్నా దగ్గర నుండి అంటే చూడ్డం అనేదైతే లేదు. ఓన్లీ వీడియోస్ పరంగా, ఫ్యామిలీ పరంగా ఎవరు అట్లా సదరు తీసిన వాళ్ళు లేరా?
ఫ్యామిలీ అంటే ఇక చెప్పినాను కదా, ఈ ఫేమ్ లేనప్పుడు నారాయణ గుడికే పోతుంటిమి సదరు.
ఓకే.
తర్వాత ఇక వేరే వాళ్ళు ఇన్వైట్ చేస్తే ఇక అక్కడికక్కడికి వెళ్ళినాను అట్లా.
అలా అలా ఫ్యూచర్‌లో మళ్ళీ మరి నువ్వేమన్నా ప్లానింగ్స్ ఉన్నాయా సదరు తీయడానికి అట్లా?
వెళ్ళినా. ఏమో చూడాలి ఇక, అనుకుంటే చేసేయచ్చు అది, కానీ కాకపోతే ఇక అంతే.
<chuckles> హ్మ్.
బాయ్ ఉంటే ఆయన ముందు ఉండి మనం అంటే అన్ననో తమ్ముడో అట్లుంటే ఆయన ముందుండి ఆయన ముందు పెట్టి మనం వెనకాల ఉండి అట్లా ఉంటే అదొక పేరు ఉంటుండే. కానీ అట్లా నేను తీస్తే అట్లా అనిపించట్లే నాకు, అంతే నాకు అట్లా తీయబుద్ధి కాదు అట్లా.
ఓకే. సో, ప్లానింగ్స్ అయితే ప్రెజెంట్ ఇంకా ఏం లేవు.
చూద్దాం ఇక వచ్చే ఇయర్ అయితే చేసేద్దాం.
ఓకే. మూవీస్‌లో అట్లా ఆపర్చునిటీ వస్తే వెళ్తావా?
ఆహా! వెళ్ళను.
ఇంట్రెస్ట్ లేదు.
వెళ్ళను.
ఓన్లీ ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్.
యూట్యూబ్ అంతే.
అది మల్లన్న సాంగ్స్ మాత్రమే.
అది ఆ! అట్లా.
ఓకే. నీ లైఫ్‌లో ఎప్పుడైనా బాగా డిప్రెస్ అయిపోయి బాధపడిన సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
వద్దులే. లేవు.
లేవా?
లేదు.
ఓకే. అంతా happy life.
హ్యాపీగానే ఉంటా.
Normal and ఓకే.
ఆ! నార్మలే. ఎక్
ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్?
నేనెప్పుడు హ్యాపీగానే ఉండే చెప్పాలంటే. నా నోరు అసలు ఊకోనే ఊకోదు.
హ్మ్.
వాడేసుడే. సైలెంట్‌గా ఉండ నేనసలు.
ఓకే.
నా గొంతు కూడా జల్ది ఖరాబ్ అయిపోతది. ఊకుకే ఇది పోతుంటది నా గొంతు.
<chuckles>
అంత వాగుడుదాన్ని నేను.
ఓకే.
నువ్వు మాట్లాడకపోయినా నీ దగ్గరకొచ్చి కోపాలు, పగలు అవన్నీ అస్సలు లేవు నాకు.
ఓకే.
నువ్వు మాట్లాడకపోయినా నీ దగ్గరకొచ్చి నేను మాట్లాడేస్తాను.
కోపమొస్తే ఏం జేస్తావు మరి?
సైలెంట్‌గా ఉంటా కోపమొస్తే.
సైలెంట్ అయిపోతావు.
సైలెంట్‌గా ఎవరి మీద చూపియ, సైలెంట్‌గా ఉంటా. నాకు నేను సైలెంట్‌గా ఉండి కొంచెం గాని ఎంత కోపంలో ఉండి ఎవరైనా నవ్విపించేసిర్రనుకో నవ్వేస్తా నేను.
అలా సైలెంట్. ఓకే.
అంత ఫన్నీ ఉంటా నేను. అంటే నార్మల్‌గా జాబ్ పరంగా గానీ, ఎక్కడైనా సరే గానీ ఒకటే సతాయిస్తూనే ఉంటా వాళ్ళని మాట్లాడుకుంటా, మాట్లాడుకుంటా.
<laughs>
ఆళ్ళంటారు ఈ పిల్ల స్పీకర్ మింగొచ్చిందా?
<laughs>
ఈ పిల్ల ఎందుకు నోరు నొప్పిలేస్తలే నీకు? నోరు నొప్పిలేస్తలే అని ఒకటే వాళ్ళు అంటనే ఉంటారు నన్ను.
ఓకే. సో, మీ హస్బెండ్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తావు?
అట్లా. అంతే. అది చెప్పేది కాదు. అంతే.
లవ్.
లవ్ అంతే. అంటే ఎంత సపోర్ట్ చేసుకుంటే ఇక్కడి వరకి నన్ను తీసుకొచ్చి ఏమనడు. అంటే ఎళ్ళంటే జాగ్రత్తగా ఎళ్ళిరా. చీకటయ్యే వరకు ఉండకు. ఎందుకంటే ఊర్లల్లకి షూట్‌లకి పోతున్నామంటే కొంచెం భయమేస్తది ఎవరికైనా సరే.
హ్మ్.
పొలిమేరలు అట్లా అవన్నీ ఉంటాయి కదా! ఇంకా నేను అమ్మవారి గెటప్ ఏసుకొని పోతా కదా!
అవును.
అట్లా కొంచెం జాగ్రత్త అని చెప్తున్నా అంతే.
నార్మల్‌గా గెటప్స్ అవన్నీ వేస్తావు కదరా! అలాంటప్పుడు ఏమైనా పాటిస్తారా? అంటే కొంతమంది దిష్టి తగలకుండా అని, పొలిమేర దాటుతున్నప్పుడని కొన్ని కొన్ని ఉంటాయి గదా!
నిమ్మకాయ పెట్టుకుంటాను అంతే.
ఓకే. నిమ్మకాయ తీసుకొని.
అంటే అమ్మవారి గెటప్స్ ఏసినప్పుడు నిమ్మకాయ పెట్టుకుంటా. ఇంకొకటేందంటే నాకు వేసుకున్నంక ఇట్లా కొంచెం నార్మల్‌గా ఇప్పుడు అక్కడ గెటప్ ఏసుకున్నప్పుడు ఈ నల్లపోచమ్మ గెటప్ ఏసుకున్నాను గదా!
హ్మ్.
అప్పుడు అక్కడికెళ్ళినప్పుడు ఇక షూట్ అయితుంటే నేను అక్కడిక్కడ తిరుగుతున్నాను. తిరుగుతుంటే చాలా మంది సెల్ఫీలు, నేను శిల్ప అని తెలవదు ఎవ్వరికి. ఆ నల్లపోచమ్మ గెటప్ వేసుకున్నాను తెలుసు ఆళ్ళంతే.
హ్మ్. ఓకే.
అట్లా చాలా మంది ఫోటోస్ దిగిర్రు. ఇక కొంచెం అక్కడ డ్రింక్ చేసి ఇట్లా ఉంటారు కదా! అట్లా దిగుకుంటా దిగుకుంటూ ఉంటే ఇట్లా పక్కకు కొంచెం క్లోజ్‌గా నించుంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది ఇట్లా. ఇట్లా చూడంగానే వెళ్ళిపోయిండు ఆయన.
<chuckles>
ఆయనకేమనిపించిందేమో అంటే కొంచెం దగ్గరకొచ్చినాడు ఫోటో దిగనీకి.
ఓకే.
నేను ఎవ్వరికీ చెప్పలేను.
హ్మ్.
కొంచెం దగ్గర రాగానే ఇట్లా చూసినాను. చూడంగానే ఖతం ఇక వెళ్ళిపోయిండు ఆయన, నాకు కనిపియను కూడా కనిపియలేడు మళ్ళా.
ఓకే.
అప్పటి వరకు ఉన్నాడు అక్కడనే. తర్వాత కనిపియలేడు ఇక మళ్ళా.
భయపడ్డట్టున్నాడు.
భయపడాల్సిందే కదా మళ్ళా.
<chuckles>
అంటే నీ కళ్ళకే భయం అంటారు అందరూ. నీ ఫేస్‌లో ఎక్కడ ఏం లేదు. నీ కళ్ళలోనే ఉంది అంతా అని అంటారు అందరూ.
ఓకే. అవును.
అట్లా.
కమెంట్స్ గూడా నీ కళ్ళ గురించే ఉన్నాయి చాలా.
అవును.
ఓకే. సో, నిన్ను ఫాలో అయ్యే నీ ఫ్యాన్స్ అందరికి గూడా ఏం చెప్తావు?
అంటే ఏం చెప్పలేదు. సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. But నాకన్నా అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. మంచిగా పైకి తీసుకెళ్ళండి. వాళ్ళకి బెస్ట్ ఫ్యూచర్ ఉంటది అట్లా అని చెప్పేసి.
ఓకే. బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి?
బ్యాడ్ కామెంట్స్ అయితే నాకొక్క ఇప్పుడు
ఆ! జనరల్‌గా ఆడపిల్లలకి చాలా మందికి బయట బ్యాడ్ కమెంట్స్ పెడుతూ ఉంటారు.
పెడుతుంటారు.
సో, వాళ్ళకేం చెప్తావు?
పెట్టేవాళ్ళు పెడితే వాళ్ళకి నెట్ వేస్ట్, మెసేజ్ వేస్ట్ గానీ వాళ్ళేం పట్టించుకోరు అంతే.
ఓకే.
అంత. ఎవరైనా సరే ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఉన్నారు పెట్టిందంటే ఆహా! లైట్. కొంతమంది భయపడి డిలీట్ చేసేస్తారు. కొంతమంది కామెంట్స్ ఆఫ్ చేసుకుంటారు. కానీ అట్లనే పెట్టుకోండి ఏం కాదు. వాళ్ళకి టైప్ చేస్తే వాళ్ళ ఫింగర్స్ ప్లస్ నెట్ వాళ్ళకున్న ఇన్‌స్టాగ్రామ్ ఖరాబ్ అంతే.
ఓకే.
కొంతమంది రిపోర్ట్స్ కొట్టిస్తారు కదా! ఆ రిపోర్ట్స్ వల్ల అకౌంట్ కూడా వెళ్ళిపోతదంట.
హ్మ్. అవును.
ఒక 10 రిపోర్ట్స్ ఏమో ఇట్లా కొట్టిపిస్తే పెద్ద అకౌంట్స్‌తోని కొట్టిపిస్తే వెళ్ళిపోతదంట అకౌంట్. నాకు కూడా తెలవదు చెప్పిర్రు.
ఓకే.
చెప్తున్నాను కదా! కామెంట్ పెడితే వాళ్ళకే నెట్ వేస్ట్, టైప్ చేసినందుకు వాళ్ళ ఫింగర్స్ వేస్ట్ అంతే.
<chuckles> ఓకే.
అంతకు మించి ఏం కాదు. కామెంట్ పెట్టుడు తప్ప వాళ్ళు ఏం చేయలేరు కదా!
అవును.
సపోర్ట్ చేసేది మంచిగా పెట్టేది ఉంటే మంచిగా పెడితే ఒక లైక్ చేస్తే ఆహా! ఈమె నా కామెంట్‌కి లైక్ చేసిందని ఒక ఫీల్ ఉంటది. బ్యాడ్ పెడితే ఏమైతది?
అది ఉంటది అట్లనే, ఎవ్వరు చూడరు దాన్ని.
ఓకే.
ఎందుకంటే చేసే వీడియోని బట్టి కదా వాళ్ళు కూడా పెట్టేది అట్లా.
అవును. So anyways thank you so much. చాలా విషయాలకి కూల్గా ఆన్సర్ చేసావు.
<laughs>
సో అది శిల్ప గురించి. ఎనీవేస్ ఆల్ the best రా. ఇంకెవరైనా కూడా నీ ముందు ఇలా ర్యాండమ్గా కనిపించినా కూడా వాళ్ళ వీడియోస్ కూడా నువ్వు తీసి నీ పేజ్లో అప్లోడ్ చేయి. అండ్ నిజంగా నాకు అంటే నీ విషయంలో నచ్చింది కూడా ఏంటంటే, నేను మళ్ళీ అరే ఏమన్నా హెల్ప్ అవుతుందేమో, నేను అబ్బాయిది ఇంటర్వ్యూది నేను నీకు కొలాబరేషన్ పెడతాను యాక్సెప్ట్ చేయంటే చాలా మంది కూడా అమౌంట్ అడుగుతారు, కొలాబరేషన్కి అమౌంట్ అవుతుంది అంటే మీ వీడియో మా పేజ్లో ఎందుకు అనేలా చాలా మంది మాట్లాడతారు అనమాట.
పక్కా. ఆహా! ఆహా!
అలా సో నువ్వు అసలు అనలేదు అక్క పెట్టు ఇమీడియట్గా నేను యాక్సెప్ట్ చేస్తానని ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యావు. So thank you, thank you so much. ఇలానే ముందు ముందు ఇంకా మంచి మంచి పనులు చేయాలి, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, stay healthy, stay happy. So అనుకున్నది అన్నీ కూడా సక్సెస్ అవ్వాలి, <chuckles>
చెప్పిన కదా! మల్లన్న దేవుడు ఆటోమేటిక్‌గా అయిపోతది.
ఆటోమేటిక్గా చూసేసుకుంటాడు.
అంతే.
సో అది మన శిల్పా యాదవ్ గురించి. సో ఎవరన్నా ర్యాండమ్గా మీ ముందు ఏదన్నా అంటే పనిలో వాళ్ళు టాలెంట్ ఉంది వాళ్ళకి అని అనిపిస్తే మీకు అయ్యే సహాయం చెయ్యండి. అలాగే మా ఇంటర్వ్యూస్కి బ్యాడ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను. సో అలాంటివి ఇంటర్వ్యూస్ చేసినప్పుడు 300K, 400K, 1 million views వచ్చినప్పుడు మరి మంచి వీడియో చేసినప్పుడు ఎందుకని వ్యూస్ రావట్లేదు? సో ఈ క్వశ్చన్ని చూసే వాళ్ళు మీరే ఒకసారి రిపీట్ చేసుకోండి. కుదిరితే ఆ వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. ఆ అబ్బాయికి మంచి ఏమన్నా మనందరం కలిస్తేనే ఆ అబ్బాయి లైఫ్ సెటిల్ అవుతుంది. ఆ అబ్బాయికి నిజంగా మంచి టాలెంట్ ఉంది. సో అందరం కలిసి షేర్ చేసి తనని మనకి ఎవరైతే మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారో, ప్రొడ్యూసర్స్ ఉన్నారో వాళ్ళ వరకు రీచ్ అయ్యేలా చేస్తే ఎవరో ఒక ఛాన్స్ డెఫినెట్ గా ఇస్తారు. సో మనందరి వల్ల ఆ అబ్బాయి లైఫ్ సెటిల్ అవుతుంది. సో ఆ వీడియోని చూడండి. హిట్ టీవీ స్పెషల్స్లో బ్లైండ్ రాజుది ఇంటర్వ్యూ మేము రిలీజ్ చేసాము. ఇప్పటి వరకు దానికి జస్ట్ 2.6K views మాత్రమే వచ్చాయి. 2600 మంది మాత్రమే చూసారు. సో ఆ వీడియోని చూడండి మొత్తం. మీకు ఆ వీడియో నచ్చినట్లయితే అట్లీస్ట్ మా కోసం కాకపోయినా అబ్బాయి కోసం ఆ వీడియోని షేర్ చేయండి. అందరూ కూడా ఫుల్ ఇంటర్వ్యూ చూడండి. మీకు ఎవరైనా స్పెషల్ గెస్ట్తో ఇంటర్వ్యూ కావాలంటే కింద కమెంట్స్ బాక్స్లో మాకు తెలియజేయండి. మేము డెఫినెట్గా వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయడానికి ట్రై చేస్తాము. అలా కొంతమంది అడిగిన వాళ్ళే శిల్పా యాదవ్. సో నేను తను తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేశాను. నాకు లైక్ పర్సనల్గా మెసేజ్ పెట్టారు, అక్క ఆ అబ్బాయిని తీసుకొచ్చింది పరిచయం చేసింది కదా, ఒకసారి అక్కను కూడా ఇంటర్వ్యూ అడుగు అని చెప్పారు కదా. సో ఇమీడియట్గా నేను తను కూడా అడిగాను, తన గురించి కూడా మీకు అందరికీ తెలియజేశాను. సో ఇంకెవరైనా అలా అనిపిస్తే మాకు కమెంట్స్లో చెప్పండి, లేదంటే నా పర్సనల్ ఇన్స్టాగ్రామ్ ఐడికి మెసేజ్ చేయండి. సో అదండి టోటల్గా ఈ రోజు అయితే.